హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి four thousand watch hour complete చేయాలనేది ప్రతి ఒక్కరు కూడా కల. మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవాలి. తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకుంటే మనకు ఎంతో కొంత డాలర్స్ అయితే వస్తాయి. మరి ఎలా కంప్లీట్ చేసుకోవాలి అని చాలా రకాల ఆలోచనలు అయితే ఉంటాయి. తొందరగా కంప్లీట్ కావడం లేదు, మన ఛానల్ మన వీడియోస్కి రీచ్ రావడం లేదు కదా, ఎలా కంప్లీట్ అవుతుంది? కొంతమందికి అయితే టూ ఇయర్స్ అవుతుంది, త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవుతుంటాయి. వాచ్ అవర్ అయితే కంప్లీట్ కాదు, మానిటైజేషన్ అయితే కంప్లీట్ కాదు. ఎలా ఏం చేస్తే కంప్లీట్ అవుతుంది అనేది చాలామంది అయితే ఆలోచనలు అయితే ఉంటారు. మీరు టెన్ ఎక్స్ స్పీడ్లో మాత్రం మీరు ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపే చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ ట్రిక్ పాటించినట్టయితే తప్పకుండా మీరు అందరు చేసుకోగలుగుతారు. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు చాలా చాలా యూజ్ అయితే అవుతుంది. థౌజండ్ వాచ్ అవర్ మీరు స్పీడ్గా మీరు కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. అది మీ చేతిలోనే ఉంటుంది. మీ ఛానల్ రీచ్ వచ్చినా రాకపోయినా కూడా మీరు ఈ వీడియోస్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు రీ తొందరగా వాచ్ అవర్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. తొందరగా వాచ్ అవర్ కంప్లీట్ చేసుకొని మనం తొందరగా డాలర్స్ సంపాదించాలనే ఆలోచనతో అయితే చాలామంది అయితే ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో కంపల్సరీగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీకు స్క్రీన్ రికార్డింగ్ ద్వారా అయితే చూపిస్తా ఏ రకంగా చేసుకోవాలి అనేసి. సో అలా స్కిప్ చేయకుండా అయితే మీరైతే చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. మీ యొక్క కామెంట్ కూడా తెలియజేయండి. ఇది ఒక వీడియో అవసరం ఎవరికైనా ఉండే ఉంటుంది కంపల్సరీగా. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వల్ల వాళ్ళ వరకు రీచ్ అయితే అవుతుంది ఈ వీడియో. కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ చేసిన వాళ్ళైతే, హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు కదా. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే ఫోన్ ఓపెన్ చేసుకోండి. మీ ఛానల్ ఏ ఫోన్లో అయితే ఉన్నదో ఆ ఆ ఫోన్ని ఓపెన్ చేసుకొని దాంట్లో యూట్యూబ్లోకి అయితే వెళ్ళిపోండి. యూట్యూబ్లోకి వెళ్ళిన తర్వాతకి కింద అయితే మనకు ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, మన ఛానల్ ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, ఆ ప్రొఫైల్ని అయితే క్లిక్ చేసుకోండి. చూపిస్తున్నా చూడండి. క్లిక్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడైతే కింద your videos అనే ఆప్షన్ ఉన్నది కదా, చూపిస్తున్నా చూడండి. ఈ ఈ ఒక ఆప్షన్ అయితే మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మన వీడియోస్ అన్నీ ఓపెన్ అవుతాయి. అయిన తర్వాతకి ఇక్కడ పైన వీడియోస్, షార్ట్స్, లైవ్ అని ఉన్నది కదా, మీరు లైవ్ అని ఉన్న ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి మనం అక్కడ ఎన్ని లైవ్లు అయితే చేశామో ఆ లైవ్లన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఈ లైవ్ పక్కంటి త్రీ డాట్స్ ఉన్నాయిగా, ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి first option save to playlist అన్న ఆప్షన్ అయితే ఫస్ట్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి.
క్లిక్ చేసినట్టయితే మనకు నెక్స్ట్ అయితే ఇలా అయితే కనిపిస్తుంది. మనం ప్లేలిస్టులు క్రియేట్ చేసిన ప్లేలిస్టులు అన్నీ కనిపిస్తాయి. అదేవిధంగా కొత్త ప్లేలిస్ట్ అయితే మనం క్రియేట్ చేద్దాం కాబట్టి ఇక్కడ ప్లస్ న్యూ ప్లేలిస్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి ఒక నేమ్ అయితే ఇచ్చేయండి. మీరు లైవ్ చేసిన వాటన్నిటిని కూడా ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయండి. ఎన్ని లైవ్లు అయితే ఉన్నాయో వాటన్నిటిని కలిపి ఒక ప్లేలిస్ట్ అయితే మనం క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి దానికైతే ఫస్ట్ మీరు ఏదైనా ఒక నేమ్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేసి ఇక్కడైతే నేను యూట్యూబ్ లైవ్ అని ఒక నేమ్ అయితే ఇచ్చేస్తున్నా. మీరు మీకు ఒక ఛానల్కి సంబంధించి ఏ ఏ నేమ్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ నేమ్ అయితే ఇవ్వండి. డైలీ అయితే మీరు వన్ అవరు టూ అవరు కలిపి లైవ్ అయితే చేస్తారు కదా, వాటన్నిటిని కలిపి మనం ఇక్కడ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయాలి. అదేవిధంగా కింద ప్రైవేట్ అని ఉన్నది కదా విజిబిలిటీ కాడ, మీరైతే అది పబ్లిక్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆ ఆప్షన్ని క్లిక్ చేస్తే పబ్లిక్ అనే ఆప్షన్ ఉంటుంది. ఫస్ట్ ఆప్షను పబ్లిక్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి కింద క్లి టిక్ మార్క్ క్లిక్ చేసి కింద క్రియేట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే మనకు న్యూ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ అయిపోతుంది. ప్లేలిస్ట్ క్రియేట్ చేసినాం కదా, ఇప్పుడైతే లైవ్లు ఉన్న లైవ్లన్నీ కూడా మనమైతే యాడ్ అయితే చేసుకోవాలి. ఈ ఒక్క ప్లేలిస్ట్లో యాడ్ చేసుకోవాలి. దానికోసం త్రీ డాట్స్ ఏ లైవ్ ఉందో ఆ లైవ్ పక్కన త్రీ డాట్స్ క్లిక్ చేసి ఇక్కడ మనం ఇప్పుడు నేమ్ అయితే ఇచ్చాం కదా, ఆ ఒక్క నేమ్ ఇచ్చిన దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ బ్లూ కలర్ టిక్ అయితే కనిపిస్తుంది. కనిపించిన తర్వాత కింద డన్ అన్న ఆప్షన్ని క్లిక్ చేస్తే ఈ ఒక్క ప్లేలిస్ట్లోకి అయితే ఇవైతే యాడ్ అయిపోతాయి. ఈ రకంగా మీరు మిగతావన్నీ కూడా అదే విధంగా మీరు యాడ్ చేసుకోండి. మీ యొక్క ప్లా లైవ్లన్నీ ఉన్నాయి కదా, లైవ్లన్నీ కూడా ఈ ఒక్క ప్లేలిస్ట్లో అయితే మీరైతే యాడ్ అయితే చేసుకొని పెట్టుకోవాలి.
అయితే ఫస్ట్ మనం ఇప్పుడైతే ప్లేలిస్ట్ కన్నా అన్ని ప్లేలిస్టులు అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా. ప్లేలిస్టులు తయారు చేసి పెట్టిన తర్వాతకి నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఈ ప్లేలిస్ట్లని మీ యొక్క పేరెంట్స్, మీ యొక్క ఫాదర్ అయినా సరే, మదర్ అయినా సరే, మీ యొక్క బ్రదర్ అయినా సరే, సిస్టర్, వీళ్ళందరి ఫోన్లలో నైట్ పడుకునే ముందు వాటికి ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్ పెట్టి వీడియోస్ అనేవి ప్లేలిస్టులు అనేవి ఆన్ చేసి పెట్టండి.
ముందుగా మీ వాళ్ళ ఫోన్ ఓపెన్ చేసుకున్న తర్వాత యూట్యూబ్లోకి వెళ్ళి కింద సబ్స్క్రిప్షన్ అన్న ఆప్షన్, సబ్స్క్రైబర్స్ది ఆప్షన్ ఉన్నదిగా, ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ మనం ఎవరెవరిని సబ్స్క్రైబ్ చేసుకున్నా అవన్నీ కనిపిస్తాయి కదా. మన ఛానల్ మీరు ఏ మీ ఛానల్ ఏదైతే ఉందో మీ ఛానల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే ఇక్కడైతే ఇలా కనిపిస్తాయి. కిందైతే వీడియోస్, షార్ట్స్, లైవ్, ప్లేలిస్ట్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ప్లేలిస్ట్ అన్న ఆప్షన్ వచ్చిందిగా, ఈ ప్లేలిస్ట్ని అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇక్కడైతే ప్లేలిస్ట్లు అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ప్లేలిస్ట్ని అయితే ఒకటి క్లిక్ చేసుకొని పెట్టుకోండి. క్లిక్ చేసినట్టయితే మనకి క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడైతే మనకు ప్లేలిస్ట్ అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ ప్లే ఆల్ అని ఉన్నది కదా ఆప్షను, ఆ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నా చూడండి, ఈ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మన ప్లేలిస్ట్ ఏదైతే క్లిక్ చేసినామో అందులో ఉన్న లైవ్లు అనేవి ఇక్కడ రన్ అవుతూ ఉంటాయి. వాటిని మనం ఒకటి తర్వాత ఒకటి రన్ అవుతూ ఉంటాయి. పైన సెట్టింగ్ అన్న ఆప్షన్ అయితే కనిపిస్తున్నది, చూపిస్తూ చూడండి. పైన సెట్టింగ్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసినట్టయితే మనకైతే మన వీడియో ఫుల్ స్పీడ్లో కాకోకుండా, ఫుల్ క్వాలిటీలో కాకుండా లో క్వాలిటీలో పెట్టడం వల్ల మనకు డేటా సేవర్ కూడా అవుతుంది, సేవ్ అవుతుంది. అదేవిధంగా లో క్వాలిటీలో నైట్ అల్లా రన్ అవుతూ ఉంటుంది వీడియో. కాబట్టి ఇక్కడ నేను చూపిస్తూ చూడండి ఆప్షన్, ఇక్కడ సెట్టింగ్ ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్వాలిటీ అన్న ఆప్షన్ ఉన్నది కదా, థర్డ్ ఆప్షను, ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. చూపిస్తున్నా చూడండి, థర్డ్ ఆప్షన్, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి మనకైతే ఇక్కడ క్వాలిటీ వైజ్ కనిపిస్తుంది, హయ్యర్ కావాలా లో కావాలా అనేసి కనిపిస్తుంది. మనమైతే data saver lower picture quality అని ఉన్నది కదా, ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద డన్ అన్న ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకున్నాం అనుకో, మన వీడియో అన్నది హై క్వాలిటీలో కాకోకుండా లో క్వాలిటీలో రన్ అవుతుంది. మనకి ఎందుకంటే చూడడం లేదు కాబట్టి నైట్ అల్లా రన్ కావాలి, వాచ్ అవర్ కోసమే మనం ఈ ఒక్క ఆ వీడియోని రన్ చేస్తున్నాం కాబట్టి నా ఈ లో డేటా లో క్వాలిటీ తోటి మనకు రన్ అవుతేనే బెటరు. మనకు ఛార్జింగ్ అయినా మన డేటా కూడా తగ్గిపోదు. కాబట్టి మనం ఈ ఆప్షన్ని క్లిక్ చేసినాం అనుకో, ఇక నైట్ అల్లా కూడా మన యొక్క లైవ్లు అనేవి రన్ అవుతూనే ఉంటాయి. దానివల్ల మనకు ఎంతో కొంత వాచ్ టైమ్స్ అయితే యాడ్ అవుతూనే ఉంటాయి మన వీడియోలకి. అలా ఒక్క ఫోన్లోనే ఇన్ని యాడ్ అవుతాయి. అలా మీ ఒక తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మీ మదరు, మీ బ్రదరు, సిస్టరు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ ఫోన్లో కూడా మీరు డైలీ ఒకరోజు తప్పించి ఒకరోజు డైలీ కంటిన్యూగా చేయకోకుండా వన్ డే ఆఫ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే ఈ రకంగా మీరు చేశారనుకో, మీ వీడియో మీకు డైలీ ఎంతో కొంత వాచ్ టైం అయితే వస్తుంది. ఒక ఫోన్ నుంచే మీకు హండ్రెడ్ టూ హండ్రెడ్ వస్తే, ఒక టూ త్రీ ఫోన్స్ ఉన్నా, ఒక ఫైవ్ టెన్ వీడియో ఫోన్లు ఉన్నా కూడా చాలా తక్కువ టైంలోనే మీకైతే ఫోర్ థౌజండ్ వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోతుంది. దీనివల్ల మీ ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం రాదు. కాకపోతే గ్యాప్ ఇవ్వండి, one or two days gap ఇచ్చి ఒక ఫోన్లో చేసిన తర్వాత one or two days gap ఇవ్వండి, మళ్ళీ తర్వాత మళ్ళీ రన్ చేయండి. ఈ రకంగా చేస్తే మీకు త్వరగా కంప్లీట్ అవుతుంది.
కూడా ఉంటారు, వాళ్ళని కూడా కొంచెం రిక్వెస్ట్ చేసి వాళ్ళని కూడా మీరు అలా చేయమని చెప్పండి. మీరు నైట్ పడుకునే టైంలో, ఖాళీగా ఉండే టైంలో ప్లేలిస్ట్లు అనేవి ఆన్ చేసి పెట్టారనుకో, ఛార్జింగ్ ఫుల్ పెట్టి నెట్ కొంచెం ఎక్కువ స్పీడ్లో ఉంచుకొని ఆన్ చేసి పెట్టారనుకో, ఎంతో కొంత మీకైతే కంపల్సరీగా ఎక్కువనే, ఎందుకంటే వన్ అవర్ టూ అవర్స్ ఉంటాయి కాబట్టి మీ లైవ్ స్ట్రీమ్స్ వాచ్ అవర్ అన్నది కంప్లీట్గా మీకు వస్తుంది. తొందరగా వాచ్ అవర్ అయితే మీకు కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తొందరగా మీరు రీచ్ కాగలుగుతారు, తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోగలుగుతారు. ఒకెళ్ళి లాంగ్ వీడియోస్ చేస్తూ ఉండండి, ఒకెళ్ళి లైవ్ స్ట్రీమ్స్ చేస్తూ ఉండండి. ఈ రెండు బ్యాలెన్స్డ్గా చేసుకుంటూ పోయారనుకో, ఈ రెండింటి వల్ల మీకు తొందరగా మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది, four thousand watch hour complete అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా, ఎలాంటి మీకు ఇబ్బంది లేకోకుండా అవుతుంది. మీరు డైలీ చేయకపోకుండా వన్ డే ఆఫ్ చేసి మళ్ళీ నెక్స్ట్ వన్ డే క్లా చేయండి. ఈ రోజు చేశారా, చేసిన తర్వాతకి రేపు ఆఫ్ చేయండి, రేపు చేయకోకండి. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ చేయండి. ఇలా day by day day by day gap ఇచ్చుకుంటూ చేశారనుకో మీకు తొందరగా monetize four thousand watch hour అయితే కంప్లీట్ అయిపోతుంది. అలా ఒక టెన్ ఫోన్స్ ఉన్నా లేదా ఫైవ్ ఫైవ్ ఫోన్స్ ఉన్నా మీకు ఎంతో కొంత హెల్ప్ చేసే వాళ్ళు అయితే ఉంటారుగా. నైట్ పూట అయితే ఖాళీగానే ఉంటుందిగా ఫోను, ఛార్జింగ్ పెట్టుకొని ఒకవేళ నెట్కు బ్యాలెన్స్ లేకపోయినా కూడా మీకు కావాలనిపిస్తే నెట్ బ్యాలెన్స్ వేయించైనా సరే, ఒకవేళ ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే దానివల్ల అయినా సరే ప్లేలిస్ట్ ఆన్ చేసి మ్యూట్లో పెట్టి పెట్టారనుకో నైట్ అల్లా రన్ అవుతుంది, మీకు మంచిగా వాచ్ అవర్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ రకంగా మీరైతే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. Thank you for watching.